హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు ఎల్ టూ లబ్ధిదారుల గురించి, అంటే ఎల్ టూ లబ్ధిదారుల్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ అయిన వారి గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ సెలెక్ట్ అయిన వారిలో నుంచి పేర్లు అయితే కొంతమంది తీసేస్తున్నారు. అది ఎక్కడ జరిగింది అనేది నేను వివరంగా చెప్తానండి. అంతేకాదు already double bedroom flats sanction అయ్యి ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇచ్చిన వాళ్ళవి కూడా ఫ్లాట్స్ అయితే క్యాన్సిల్ చేస్తున్నారు. క్యాన్సిల్ చేసి అది వేరే వాళ్ళకి కూడా ఇచ్చారండి. దానికి సంబంధించిన వివరాలు కూడా ఇప్పుడు నేను పూర్తి వివరాలు చూపిస్తాను. ఊరెళ్ళి వచ్చేలోగా డబల్ ఇల్లు మరొకరికి. కుమారుడు మృతి చెందగా తల్లిగారింటికి వెళ్ళిన మహిళ తాళాలు పగలగొట్టి పని మనిషికి కేటాయించిన ఆర్డీఓ, బాధితురాలు కలెక్టర్లకు ఫిర్యాదు. ఇక వివరాల్లోకి వెళితే నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలో నివాసం ఉంటున్న సుజాత తల్లిగారింటికి వెళ్ళి వచ్చేలోగా తనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లును వేరొకరికి కేటాయించారు. వివరాల్లోకి వెళితే అచ్చంపేటకు చెందిన సుజాత భర్త కురుమూర్తి రెండు వేల పంతొమ్మిదిలో మృతి చెందాడు. అద్దె ఇంట్లో ఉంటూ కుట్టు మిషన్ కుడుతూ ఇద్దరు పిల్లలను పోషించేది. ఈమెకు లక్కీ డ్రాలో రాజీవ్ నగర్ కాలనీలో డబుల్ బెడ్రూమ్ వచ్చింది. అధికారులు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చి ఇల్లు కేటాయించారు. తర్వాత సొంత డబ్బును పెట్టి మరమ్మతులు చేయించుకున్నది. కొన్ని నెలలకు ఆమె కుమారుడు మృతి చెందడంతో తల్లిగారింటికి వెళ్ళింది. తిరిగి వచ్చి చూడగా అచ్చంపేట ఆర్డీఓ మాధవి ఇంట్లో పని మనిషి జగదాంబకు అదే ఇల్లు కేటాయించినట్లు తెలుసుకున్నది. ఆర్డీఓ మాధవిని ప్రశ్నించగా దుర్భాషలాడడంతో పాటు తాను చూపించిన డబుల్ బెడ్రూమ్ ఇంటి ప్రొసీడింగ్ కాపీని విసిరి కొట్టారని సుజాత ఆరోపించారు. ఈ నెల ఇరవై మూడున ప్రజావాణిలో కలెక్టర్లకు ఫిర్యాదు చేయగా అధికారులు వచ్చి విచారణ చేసి వెళ్లారని తెలిపింది. పేదల పొట్టగొడుతున్న ఆర్డీఓపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇది ఇలా ఉంటే ఇంకొక చోట ఇంకొక సంఘటన జరిగిందండి. ఎల్ టూ లబ్ధిదారుల నుంచి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కొరకు లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు కదా, వాళ్ళలో నుంచి ఒక ఆమెని ఎంపిక చేసి తర్వాత ఆమె పేరైతే డిలీట్ చేశారంట. అంటే ఆమె పేరు తొలగించేశారని ఆమె నిరసన వ్యక్తం చేస్తుంది. ఆ దాని వివరాలు కూడా చూద్దామండి. ఎల్ టూ లబ్ధిదారుల నుంచి మళ్ళీ పేర్లు అయితే తొలగించేస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళను కూడా కొంతమందిని తొలగించేస్తున్నారు. మరి అది ఎందుకు అనేది మనకి తెలియట్లేదు. దానికి సంబంధించిన వివరాలు కూడా చూద్దాం.
ఇవిగోండి దానికి సంబంధించిన వివరాలు. డబుల్ బెడ్రూమ్లో పేరు తొలగించారని మందమర్రి తహసీల్దార్ కార్యాలయం ఎదుట మహిళ ఆందోళన. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల తుది జాబితా నుంచి పేరు తొలగించడంతో ఓ మహిళ మంచిర్యాల జిల్లా మందమర్రి తహసీల్దార్ కార్యాలయం ఎదుట శుక్రవారం మధ్యాహ్నం పెట్రోల్ సీసాతో ఆందోళన వ్యక్తం చేసింది. క్యాతనపల్లి మున్సిపాలిటీకి చెందిన పూరెల్లి లక్ష్మి పేరు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల జాబితాలో వచ్చింది. ఆపై తన పేరు తొలగించారని ఆరోపిస్తూ పెట్రోల్ సీసాతో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేసింది. తనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలని తహసీల్దార్కు వినతి పత్రం అందించగా అర్హత ఉంటే మంజూరవుతుందని తహసీల్దార్ సమాధానం ఇచ్చాడు. ఆపై ఆమె పెట్రోల్ పైన పోసుకొని ఇల్లు కేటాయించకుంటే ఆత్మహత్య చేసుకుంటానని తెలిపింది. అక్కడున్న కార్యాలయం సిబ్బంది అప్రమత్తమై పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు ఆమెను సముదాయించి ఇంటికి పంపించారు. చూశారు కదా అండి, ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ అయిన వారు ఎవరైతే ఉన్నారో, ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసిన వారు, అంటే ఎల్ టూ లబ్ధిదారుల్లో వాళ్ళ పేర్లు కూడా కొంతమంది తొలగిపోతున్నాయండి. లిస్టు వచ్చేసింది. నేను ఆల్రెడీ మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, లిస్టులు అయితే వచ్చేసినాయి. ఇంకా ఐదో తారీఖు లోపల, అంటే జూలై ఐదో తారీఖు లోపలే ఈ లిస్టులు అన్నీ కూడా ప్రదర్శించబోతున్నారు, ఎవరెవరికి ఇల్లు వచ్చింది అనేది. ఆ లిస్టులన్నీ వచ్చినాయి కాబట్టి ఆ లిస్టులో ఆమె పేరు తొలగించారని ఆమె నిరసన వ్యక్తం చేస్తోంది. లిస్టులు అయితే ఆల్రెడీ తయారైపోయినాయండి, రెడీగా ఉన్నాయి. ఇక రిలీజ్ చేయడమే ఆలస్యం, జూలై ఐదు లోపల రిలీజ్ చేస్తారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరి ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో వచ్చినప్పుడు వాళ్ళవి కూడా తొలగిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ పొరపాటును కూడా వాళ్ళు ఊరు వెళ్ళిన తాళాలు వేసి ఆ ఇంటిని వేరే వాళ్ళకి కూడా ఇచ్చేస్తున్నారండి. మీరైతే అలర్ట్గా ఉండండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చిన వాళ్ళైతే జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే ఎల్ టూ లబ్ధిదారుల్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ అయిన వారి పేర్లు అయితే తొలగిస్తున్నారు. ఇక మన పేరు కూడా ఉందో లేదో ఎలా అని చెక్ చేసుకోవాలనేది కూడా నేను తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తాను. మీ పేర్లు ఉన్నాయా, ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు ఉన్నాయా లేదా అనేది కూడా లిస్ట్ అయితే ఎట్లా చూసుకోవాలి లిస్ట్లో అనేది కూడా నేను తప్పకుండా నెక్స్ట్ వీడియో ద్వారా తెలియజేస్తానండి. సో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్లో వచ్చిన వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. ఫ్లాట్స్ వచ్చినాయి కూడా వెనక్కి పోతున్నాయండి, వెనక్కి తీసేసుకుంటున్నారు. వాళ్ళ ఫ్లాట్స్ అయితే క్యాన్సిల్ చేసేసి వేరే వాళ్ళకి ఇస్తున్నారు. మీరు కూడా అలర్ట్గా ఉండండి, ఆల్రెడీ ఫ్లాట్ వచ్చిన వాళ్ళు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.